Welcome back to K L K kitchen and vlogs. ఈరోజు మన ప్రో
మన కిచెన్లో
మన కిచెన్లో మడత కాజాల ప్రాసెస్ ఎలా ఉందో చూద్దాము.
Sweet recipe సూపర్గా ఉంది.
అది లాస్ట్
టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. అక్క చెల్లి ఇద్దరు తినిపించుకోండి. వావ్, నాకైతే చూస్తుంటే నోరూరుతుంది. నువ్వు కూడా తిను. బాగుందా? చాలా బాగుంది.
సూపర్ ఉంది.
ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటి
ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాము.
వీడియోలో చెప్తారా? ఓకే రండి అయితే చూద్దాం. డన్. లైక్ చేయండి,
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
లైక్ చేయండి. ఓకే హలో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడైతే గోధుమ పిండి అనమాట టూ కప్స్ తీసుకోవాలి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. స్వీట్ షాపు స్టైల్లో చేసుకుంటున్నాము. బట్ వాళ్ళైతే ఏంటంటే మైదా ఫ్లోర్తో చేస్తారు కదా, అదే it's not healthy. So మనకి హోమ్ మేడ్ కాబట్టి మనం గోధుమ పిండి చేసుకుందాము. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఏ స్వీట్కైనా. సో అండ్ ఏంటంటే బేకింగ్ పౌడర్ బాగా ఫ్లఫీగా పొంగాలి కాబట్టి బేకింగ్ పౌడర్ కొంచెం వేసుకోవాలి, ఒక చిటికెడు. ఇప్పుడు ఈ రెండు కప్పులు గోధుమ పిండి, సాల్ట్ మనం మైదా గోధుమ పిండిలో వేసాం కదా, తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేయాలి. రిఫైండ్ ఆయిల్ అయినా సరే లేదా రుచి గోల్డ్ ఏదైనా ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. కొంచెం అంటే ఒక పావు టీ పావు కప్ అంతా తీసుకోండి, లేదంటే మెజర్మెంట్స్ స్పూన్లో ఒక ఫోర్ స్పూన్స్ అయినా తీసుకొని బాగా బ్రెడ్ పౌడర్ లాగా వచ్చేలాగా ఇది మనం స్మూత్గా స్మాష్ చేసుకోవాలి. ఎంత బాగా స్మాష్ చేసుకుంటామో అంతే టేస్టీగా ఫ్లఫీగా పొంగుతూ మడత కాజా అనేది చాలా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బాగా కలుపుతూ ఉండండి, కొంచెం బాగా శ్రమ అనుకోకుండా కలపాలి. ఎట్ the same time వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చూడండి మా చెల్లి అయితే ఎంత స్మూత్గా బాగా స్మాష్ చేస్తుందో. మన గట్టిగా మన బలమంతా ఉపయోగించి బాగా నవ్వుతుంది. చక్కగా కలుపుతున్నామని అంటే కలిపేసిన తర్వాత ఇలా చూడండి చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నిమురుతూ ఉన్నామంటే ఇది సీక్రెట్ టిప్ అనమాట, గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద చేయండి ఆల్ మీద. ఇది దీన్ని బాగా కలిపేసాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఒక ప్లేట్తో క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసేద్దాము పదిహేను నిమిషాలు. అప్పుడే బాగా పిండి పొంగుతుంది. తర్వాత వచ్చేసి ఇక దీని ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఈ Sweet recipe ఏంటంటే యాక్చువల్లీ మాకు చేత కాదు, అమ్మ మాకు నేర్పిస్తున్నారు మెజర్మెంట్స్ అన్నీ. నేను వాయిస్ ఏంటంటే జనరల్గానే ఉంచుతాం అనుకున్నా, బట్ సౌండ్స్ ఎక్కువగా ఉన్నాయి, టీవీ సౌండ్స్ అన్నీ మ్యూట్ చేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఇలాగా పూరీ సైజులో పూరీ సైజులో చేసుకొని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఇలాగా ఒకవైపు హోల్డ్ చేసుకోండి. తర్వాత సమోసా షేప్లో ట్రయాంగిల్ లాగా అనమాట.
ఇలా చేయాలని అమ్మ చూపిస్తుంది. సో చెల్లి అలా చేసిందనమాట. ఇలా ట్రయాంగిల్ షేప్లో చూపించింది కదా అమ్మ, ఆ ట్రయాంగిల్ షేప్లో చేసుకోవాలి. చాలా బాగా అయితే వచ్చింది, టెంప్టింగ్గా ఉంది, జ్యూసీ జ్యూసీగా లోపల ఎంతో టేస్టీగా ఉంది. మనకి మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదా పిల్లలు స్వీట్ తినాలని అడిగినప్పుడు స్వీట్ షాప్లోకి వెళ్ళకుండా అవి మైదాతో చేస్తారు కాబట్టి మనమే ఇంట్లోని వీట్ ఫ్లోర్తో గోధుమ పిండితోటి హెల్తీగా టేస్టీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ అంతా తయారైంది కదా, మనం పూరి మడత కాజాన్ని తయారు చేసాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని ఇలాగ హైలో పెట్టండి, బాగా కాసుకొని మనం పూరీని మడత కాజాని దాంట్లో వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఆ తర్వాత పక్క పొయ్యి మీద మనం రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు షుగరు. గుర్తుపెట్టుకోండి, రెండు కప్పుల పిండికి ఒక కప్పు షుగరు. కొంచెం షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. మరీ ముదురు పాకం పట్టారంటే స్టిక్ అయిపోతుంది, అప్పుడు మడ మడత కాజాకి ఆ స్వీట్ అనేది అంటుకోదు. ఇక మీకు అది కొంచెం ఇంకా టేస్ట్ బాగుండాలనుకుంటే లెమన్ కనుక ఉందనుకోండి, లెమన్ ఒక హాఫ్ సగభాగాన్ని ఆ షుగర్ సిరప్లో కనుక మనం పిండుకున్నామంటే స్టిక్ అవ్వకుండా బాగుంటుంది. ఇవి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ ఒకటొకటిగా వేసుకొని చూడండి, మేము ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే ఉంది. నిదానంగా ఒకటొకటి చెల్లి వదులుతూ ఉందనమాట. పక్కన అమ్మేమో సిరప్ రెడీ చేస్తున్నారు. యాలకులు కూడా ఫ్లేవర్ కోసం మూడు దంచి వేసుకోవాలి, చూపించాను కదా క్లిప్పింగు. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి, టేస్ట్ బాగోదు, గుర్తుపెట్టుకోండి ఈ టిప్పు. స్వీట్ షాప్లో చూస్తే ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా గుల్లగా ఉంటాయి అనుకుంటాము. ఇంట్లో కూడా అంతే టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక మా ప్రాసెస్ అయితే అయిపోవచ్చింది, బాగా పాకం రెడీ అయింది. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఒక్కొక్కటిగా తీస్తుంది చెల్లి చూడండి. ఫస్ట్ అయితే ఆయిల్లో నుంచి పక్కన పెట్టుకోవాలి, ఇలాగ జాలీ గిన్నెలో పక్కన పెట్టుకొని ఆయిల్ అంతా కిందకి దిగిపోయిన తర్వాత అప్పుడే మనము షుగర్ సిరప్లో ఇవి డిప్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి పక్కన పెట్టుకొని మిగతావి కూడా వన్ బై వన్గా వేయాలన్నమాట. ఎందుకంటే ఆయిల్తో పాటు వేసామంటే ఆ సిరప్ ఏంటంటే ఆయిలీగా అయిపోతుంది, టేస్ట్ బాగోదు చూడటానికి. సో అందుకని ఆయిల్ ఫస్ట్ అది పక్కకి వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? టిష్యూ పేపర్ మీదైనా వేసుకోవచ్చు. మేమైతే జాలి గిన్నెలో వేసాము. ఇలాగ సిరప్ చూడండి ఎంత చక్కగా ఉందో. గులాబ్ జామ్ సిరప్ కన్నా ఇంకొంచెం టేస్ట్ అంటే కొంచెం ముదురుగా రావాలి. ఓకేనా?
యమ్మీగా టెంప్టీగా ఉంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మన Klk kitchen and వ్లాగ్స్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా వెయిట్ చేస్తూ ఉండండి.
పోటీలు కోసు. పొట్టేలు కోసుకొని తినండి ఇంటికాడ ఈ ముసురుతో లంగేసుకోండి, బాగుండి.
ఓకేనా friends, thank you for watching my videos. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరు ఈ స్వీట్ రెసిపీని చూస్తూ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos.
కొడుతున్నారమ్మ వాళ్ళు. ఏ మీ నాయనమ్మ నలుగేస్తున్నాంలే.
Bye అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎంజాయ్ చేయండి మీరు కూడా.
ఆ పోటీలు మా నాన్న మాకు కూడా.
ఓకేనా, thank you, bye.